ఇదే అర్థం చేసి ఈ ఒక్క వాక్యం విని మీరు ఇంటికి వెళ్ళిపోండి. అర్జున, గీత యొక్క రహస్యం అంతా ఇక్కడ ఉంది. అర్జున, నీ ప్రకృతి, నీ స్వభావం నీకు ఇష్టం లేకపోయినా పని నీ చేత చేయి. నీ ప్రకృతి, నీ స్వభావం నీ చేత ఇష్టం లేకపోయినా నీ చేత చేయిస్తుంది. అసలు నువ్వు యుద్ధం చేయడానికి నీ శరీరం ఎందుకు వచ్చింది? నీ శరీరం ఎందుకు వచ్చింది? ఈ భారత యుద్ధం నువ్వు చెయ్యాలి. నీకు ఇష్టం ఉన్నా చెయ్యాలి, ఇష్టం లేకపోయినా చెయ్యాలి. మనం మాంగారికి ఇష్టం ఉన్నా కాఫీ ఇవ్వాలి, ఇష్టం లేకపోయినా కాఫీ ఇవ్వాలి. ఇష్టం లేకపోయినా లోకానికి తెలిసని ఇస్తారు చాలా మంది. మన ఇంట్లో మాంగారు ఉన్నారనుకోండి, అత్తగారు స్వర్గస్థులు అయ్యారనుకోండి, ఉడికి అనుకోండి, మన కాఫీ ఇవ్వాలి పొద్దున్న. ఇష్టం లేదనుకోండి, మరి ఇష్టం లేకపోయినా ఇవ్వాలి. ఆడు ముసలోడు బతుకున్నాడు. అయితే సబ్జెక్ట్ బాగా అర్థం చేసుకుని అక్కడ మాంగారికి కాఫీ హృదయపూర్వకంగా మనం ఇస్తున్నామని చెప్పడం, కానీ ఇవ్వాలి, ఇష్టం లేకపోయినా ఇవ్వాలి. కృష్ణుడు యొక్క రహస్యం అంత ఇక్కడే చెప్పాడు భగవద్గీతలో. ఏం చెప్పాడంటే, నీ మాంగారి కాఫీ ఇష్టం లేకపోయినా ఇవ్వాలి. నువ్వు తాగానికి ఇవ్వకుండా ఎలా ఉంటావు? ఇవ్వాలి. ఆ ఇచ్చేది ఇష్టం లేకుండా ఇవ్వకో, ఇష్టంతో ఇస్తేనే కొత్త వాసన రావు, నీ పాత వాసనలు పోతావని చెప్పాడు గీతలో. ఇష్టం లేకుండా ఇస్తావనుకో, పని అలాగే తప్పదు, చాకరీ తప్పదు, పని తప్పదు, చాకరీ తప్పదు. ఇష్టం లేకపోయినా ఇష్టంతో ఇస్తే నీ పాత వాసనలు పోతాయి, కొత్త వాసనలు రావు. ఇష్టం లేకుండా అయినా ఇవ్వటం తప్పదు. పాత వాసనలు అలా ఉంటాయి, దీనికి అదనంగా వచ్చి కొత్త వాసనలు కలుస్తాయని చెప్పాడు. ఇది గీత యొక్క రహస్యం. ఇంకా మీరు భగవద్గీత చదవక్కర్లేదు, ఇది మొత్తం గీత యొక్క రహస్యం. అర్జున.